గగన్ని శరత్ చంద్ర షూట్ చేయబోతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ అడ్డుగా నిలబడతాడు. దాంతో కృష్ణప్రసాద్ని ముందుగా శరత్ చంద్ర షూట్ చేయబోతూ ఉంటాడు. అప్పుడు కృష్ణప్రసాద్కి మీరా అడ్డుగా నిలబడుతుంది. తప్పుకో మీరా, లేకపోతే నిన్ను కూడా షూట్ చేస్తాను అని శరత్ చంద్ర బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడు శారద మాట్లాడుతూ, ఏంటండి మీరు ప్రేమిస్తే చంపేస్తారా? ఆ మాటకొస్తే చంపాల్సింది ముందు మీ కూతురు నక్షత్రని, ఎందుకంటే మీ కూతురు నక్షత్ర గగన్ని ప్రేమిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ, లేదు బావా, ఈ శారద కావాలనే అబద్ధం చెప్తుంది, నువ్వేం ఆలోచించకుండా షూట్ చేసే అని చెప్పి శరత్ చంద్రాని రెచ్చగొడుతూ ఉంటుంది. అప్పుడు గగన్ ముందుకు వచ్చి, నేను ఇక్కడ ఎవరితోనూ గొడవ పడ్డానికి రాలేదు, నేను కేవలం మాట్లాడాలనుకుంటుంది భూమితో, తీసుకువెళ్ళాలనుకుంటుంది నా భూమినే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శరత్ చంద్ర భ్రమలో బాగానే బతుకుతున్నావు అని చెప్పి గగన్తో అంటూ ఉంటే, శరత్చంద్ర భ్రమలో బతుకుతుంది నేను కాదు నువ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు శరత్చంద్ర భూమి వైపు చూస్తూ, అమ్మా భూమి, ఎవరు భ్రమలో బతుకుతున్నారో ఆ పిచ్చివాడికి అర్థమయ్యేలాగా నువ్వే చెప్పమ్మా అని అంటూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ కూడా ఎంతో ఆశగా భూమి గగన్ని ప్రేమించట్లేదని చెప్తుందేమోనని అలా తన వైపు చూస్తూ ఉంటాడు. ఇక గగన్ కూడా చెప్పు భూమి అని అంటూ ఉంటాడు. రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.